నమస్కారం. tspsc అనేది ఒక అటానమస్ బాడీ. టీజీఎస్పీ అనేది ఒక అటానమస్ బాడీ. ఆ బాడీ ఒకసారి అపాయింట్మెంట్ అయినాక అందులో ఎవ్వరు కూడా పవర్స్ ఉండవు. అందులో మనం ఇటీవల దానికి ఏ పవర్స్ అన్నా ఏమన్నా చేయగలుగుతాము. అటువంటి ఎగ్జామ్స్ ఎప్పుడు పెడుతుండ్రు, ఏంటిది డిస్కషన్ అని కూడా వాళ్ళు చాలా సీక్రెట్గా పెట్టుకుంటారు. అది బయటికి రాకుండా వాళ్ళు సీక్రెట్గా పెట్టుకుంటారు. అది కేంద్ర ప్రభుత్వ ఎగ్జామ్స్ అంటే ఎన్టీపీసీ ఎగ్జామ్ కానీ, లేకుంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, ఆర్ఆర్బి కానీ, ఆ ఎగ్జామ్ ఇక్కడ మేము ఎగ్జామ్ పెడుతున్నాం, ఆ మంత్లో ఏమైనా కొలీడ్ అవుతున్నాయా అని చూసుకుంటారు. స్టేట్ గవర్నమెంట్లో ఇంకా ఏమైనా ఎగ్జామ్స్ గురుకులం కానీ అవి ఏమైనా పెడుతుండ్రా, tspsc దానివల్ల ఏమైనా అవుతుందా, దాని గ్యాప్ అన్నీ చూసి అన్ని పారామీటర్స్ చూసి మీటింగ్ పెడతారు. కానీ ఈరోజు విచిత్రం ఏంటంటే, ఇంకో ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇవాళ బాజాబ్తా ఒక మన నేను మొన్నటిదాకా తెలియదు బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ బాజాబ్తా డేట్లు మేము మహేందర్ రెడ్డి దగ్గర మాట్లాడినప్పుడు ఒకసారి వినండి, మీరు విన్నాక తెలుసు మాత్రం తెలుస్తుంది.
చిత్తశుద్ధి ఉంది. ఎక్కడ ఎవరు నిరాహార దీక్ష, ఇంతకుముందు మీరు చెప్పిన వ్యక్తి ఎవరైతే ఒక మీరు సార్ పేరు తీసుకోరు, ఆ సార్ ఆ రోజు డేట్ల గురించి ఆయన ఇచ్చిన డేట్లు కాదా ఇది?
క్లోజప్లో
అదే సార్ ఆ రోజు ఆయన ఒప్పుకోలేదా? ఇదే ఒక మీడియా ముఖంగా ఒక వ్యక్తి అడిగినప్పుడు ఈ డేట్లు బాగానే ఉన్నాయని చెప్పి నేను కూడా ఆ రోజు tspscకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాను ఒప్పుకున్న వ్యక్తి ఈ రోజు ఇచ్చిన వ్యక్తే మళ్ళీ కూర్చొని ఆయన సొంత లాభాని కోసం పొలిటికల్ మోటివ్ కోసం దీక్ష చేస్తుంటే మీరు వచ్చి నన్ను ఆ వ్యక్తి దీక్ష చేస్తుండని అడుగు.
అవును, కాబట్టి ఆ డేట్లు ఇచ్చారు కరెక్టే, సంతోషము, పిల్లలు చదువుకుంటున్నారు. వాటిని పోస్టులు పెంచాలి,
డేట్లు ఎవరిని అడిగిచ్చినాం అది కూడా అడగాలి.
ఉమ్.
డేట్ల పైన ఒపీనియన్ ఎవరు ఇచ్చారు అడగాలి.
పోస్టులు పెంచాలి.
డే డేట్లు ఎవరిని అడిగిచ్చారు సార్ మీరు? అంటే గా-
చెప్పాను నేను, నేను ఏ టైంలో బాగుంటుంది అనేది చెప్పాను, నేను అన్న కూడా చెప్పాను.
ఓకే, మీ మీరే మీ- మీరే చెప్పారు. ఓకే. ఆ.
విన్నారు కదా. ఇప్పుడు డేట్లు ఇప్పుడు డేట్ అనేది వీళ్ళు ఎట్లా ఇచ్చిండ్రు?
మీ- మీరు ఆమరణ.
మహేందర్ రెడ్డి గారు, you have to resign immediately for the post. మీరు ఆ పదవికి మీరు అగౌరవం తీసుకొచ్చిండ్రు, బాధ్యత రహితంగా మీరు వ్యవహరించారు. ఎట్లా మాట్లాడతారండి మీరు? ఎట్లా మాట్లాడతారు మీరు చెప్పండి? మీరు ప్రైవేట్ పర్సన్స్తోని, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్తోని, ఎమ్మెల్సీలతోని కూర్చోబెట్టి డేట్లు ఎప్పుడు పెట్టాలి వాళ్ళని ఎప్పుడు అడుగుతారు మీరు? మీకు అవగాహన అవగాహన లేకుంటే సెంట్రల్ లైబ్రరీ పోయి అట్లకెళ్ళి ఒకళ్ళిద్దరు అలా ఉన్న మెయిన్ పర్సన్ పిలుచుకొని మీరు కనుక్కునేది ఉండే మీ పద్ధతులలో. ఇవాళ మీరు you have caught red handedly. మీరు రెడ్ హ్యాండెడ్గా మీరు దొరికిపోయినారు. ఒక ఎమ్మెల్సీ, రూలింగ్ గవర్నమెంట్ ఎమ్మెల్సీ చెప్పిండి ఈరోజు డేట్లు పలానా స్టడీ సర్కిల్ అయినా అశోక్ అన్నట్టు అయినా ఇచ్చిండు అని, మీరు ఇచ్చిండని నేను మొత్తుకుంటా ఉన్న చాలా రోజులకి డేట్లు ఇచ్చింది వీళ్ళే వీళ్ళే డబల్ గేమ్ ఆడుతున్నారు. డేట్లు ఇచ్చేటప్పుడు పోస్టు పెంచాలనేది ఎందుకు చెప్పాలి వీళ్ళు? డేట్లు వీళ్ళ దగ్గర మీరు ఎట్లా తీసుకుంటారు?
అదే కమిషన్ లెక్క నన్ను చెప్పిండ్రా? అదొక ఎటానమస్ బాడీ అనేది మీకు తెలుసా? మహేందర్ రెడ్డి గారు, you have to resign immediately. మీరు రిజిగ్నేషన్ ఇమీడియట్గా ఇచ్చేసేయాలి. మీ ఆధ్వర్యంలో ఏ ఒక్క పరీక్ష పెట్టడానికి కూడా వీలు లేదు. నీ చిత్తశుద్ధి మీద మాకు నమ్మకం లేదు. నువ్వు వీళ్ళతో చర్చించడం అంటే హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ పేపర్ బయటకు లీక్ అయింది. డేట్లు ఎప్పుడు పెడదాం ఏందనేది ఒక ఎమ్మెల్సీ బల్మూరు వెంకటేశ్వరతో కూర్చోబెట్టుకొని నువ్వు డేట్లు మాట్లాడితే ఆయన ఇంకో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కోచింగ్ సెంటర్ ఆయన పిలిచి ఎప్పుడు పెడదాం బాగుంటారు అంటే క్వశ్చన్ పేపర్ గురించి కూడా మాట్లాడొచ్చు కదా అసలు. నేను నేను అందుకనే అశోక్ కనెక్ట్ ఆయన ఎస్ఓంటే ఆయన అన్న వీడియో చేసిన నేను నెక్స్ట్ నా స్టేచర్కు కాకుండా, ఎందుకంటే వీళ్ళు నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్నారు సార్. ఎంత ధైర్యం చెప్పండి, ఇది ఇంత దారుణం చెప్పండి, లాక్ ఓపెన్ చేయండి, ఎంత దారుణం చెప్పండి. ఒక ఒక ఇన్స్టిట్యూట్తో మీరు మళ్ళీసారి వినండి, మళ్ళీ మళ్ళీ ఎంత భయంకరంగా చూడండి.
ఇచ్చేది చిత్తశుద్ధి ఉంది. ఎక్కడ ఎవరు నిరాహార దీక్ష, ఇంతకుముందు మీరు చెప్పిన వ్యక్తి ఎవరైతే ఒక మీరు సార్ పేరు తీసుకు ఆ సార్ ఆ రోజు డేట్ల గురించి ఆయన ఇచ్చిన డేట్లు కాదా ఇది?
అశోక్ ఆయన,
అదే సార్ ఆ రోజు ఆయన ఒప్పుకోలేదా? ఇదే ఒక మీడియా ముఖంగా ఒక వ్యక్తి అడిగినప్పుడు ఈ డేట్లు బాగానే ఉన్నాయని చెప్పి నేను కూడా ఆ రోజు tspsc ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాను ఒప్పుకున్న వ్యక్తి ఈ రోజు ఇచ్చిన వ్యక్తే మళ్ళీ
నేను కూడా ఒక్క నిమిషం, నేను కూడా అంటే ఈయన కూడా ఉన్నాడు, ఓకేనా, ఒక ఎమ్మెల్సీ
కూర్చొని ఆయన సొంత లాభాని కోసం పొలిటికల్ మోటివ్ కోసం దీక్ష చేస్తుంటే మీరు వచ్చి నన్ను ఆ వ్యక్తి దీక్ష చేస్తున్నాడు అడుగు.
కాబట్టి ఆ డేట్లు ఇచ్చారు కరెక్టే, సంతోషం, పిల్లలు చదువుకుంటున్నారు.
ఈయన అశోక్, అశోక్ గొంతు ఇది.
వాటిని పోస్టులు పెంచాలి,
డేట్లు ఎవరిని అడిగిచ్చినాం అది కూడా అడగండి.
ఉమ్.
డేట్ల పైన ఒపీనియన్ ఎవరు ఇచ్చారు అడగండి.
పోస్టులు పెంచాలా
డే డేట్లు ఎవరిని అడిగిచ్చారు సార్ మీరు? అంటే గా-
చెప్పాను నేను, నేను ఏ టైంలో బాగుంటుందని చెప్పాను, నేను అన్న కూడా చెప్పాను.
ఓకే, మీ మీరే మీ- మీరే చెప్పారు.
ఎవరెవరు చెప్పనీకి ఈయన ఈయన ఎవరు? మహేందర్ రెడ్డి గారు ఈయన ఎవరు? మీరు చెప్పిన ఆయన ఎవరు? బోర్డు మెంబర్సా వీళ్ళు? మీ టీజీఎస్సి మీ బో మీ బోర్డుకు మీ కమిషన్కు వీళ్ళు మెంబర్లా? మీరు దొరికిపోయినరు, మీరు దొరికిపోయినరు. You have to resign immediately. Mahender Reddy గారు, మీరు ఇమీడియట్గా మీరు రిజైన్ చేయాలి అంతే. ఇక ఒక్క నిమిషం కూడా మీరు ఉండడానికి వీల్లేదు. రెడ్ హ్యాండ్గా మీరు పట్టుబడిపోయింది. ఇవాళ సీక్రెట్గా కా కావాల్సిన డేట్లు, సీక్రెట్గా పెట్టుకోవాల్సిన డేట్లు మీరు ఒక పొలిటీషియన్తో, ఒక ఎమ్మెల్సీతో మాట్లాడి ఆయన ఇంకో కోచింగ్ సెంటర్ ఆయన పిలిచి వీళ్ళిద్దరు కూర్చొని డేట్లు ఇచ్చినారంటే ఏంది ఇది?
కాబట్టి పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా ఈ ఎగ్జామ్ జరుగుతలేవు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కానీ గ్రూప్ వన్ కానీ జరుగుతలేవు. వన్ is to hundred అని మా డిమాండ్స్ తర్వాత ముందు మాత్రం బోర్డు రద్దు చేయాలి, have to resign. వెంటనే మహేందర్ రెడ్డి రిజైన్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇది పూర్తిగా అప్రజాస్వామికం. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీ విజ్ఞప్తి చేస్తున్నా, వెంటనే మీరు తెలంగాణ పబ్లిక్ కమిషన్ బో కమిషన్ మీరు వెంటనే రద్దు చేసేయాలి, ఇమ్మీడియట్గా తీసేయాలి. ఇప్పుడు అది నా డిమాండ్. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.